tirumala laddu ప్రసాదం కల్తీ ఆరోపణలపై హిందువులంతా బాధపడుతున్నారని చెప్పారు గోషామహల్ bjp mla raja singh. TTD దేవస్థానం ఎంతో పవిత్రమైందన్నారు. ప్రసాదం కల్తీతో హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయన్నారు. దేవుడిపై నమ్మకం లేని వాళ్లు హిందూ దేవాలయాలకు వెళ్లడం ఎందుకని ప్రశ్నించారు. ప్రసాదం అపవిత్రం చేసిన వాళ్లు తిరుమలకు ఎందుకు వెళ్తున్నారని మండిపడ్డారు raja singh. ముస్లింలకు వక్ఫ్ బోర్డు ఉన్నట్టుగానే హిందువులకు సనాతన బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
విషయం కాకుండా యావత్ ప్రపంచంలో ఉన్న హిందువులు Tirupati దేవస్థానంకి వస్తారు, దర్శనం చేసుకుంటారు. కానీ లడ్డూలో ఈ పందులు కానీ వేరే వేరే జంతువులు మొత్తం నెయ్యి వాళ్ళ నెయ్యి కలిపినారు. ఆ మాట విని చాలా మంది బాధపడుతున్నారు. అసలు ఎంత పాపిష్టుడు కూడా ఈ ప్రపంచంలో ఉంటారా అని ఒక చర్చ నడుస్తుంది. ఎవరో అంటే ఆ గుడిని అపవిత్రం చేయనికి ప్రయత్నం చేసిన వాళ్ళు ఇవాళ లేకపోతే రేపు దర్శనానికి వెళ్తారంట. అంటే ఎంత మీరు ఘోర పాపం చేసిన తర్వాత కొద్దిగైనా మీకు సిగ్గులేదా? మళ్ళా మా Tirupati దేవస్థానం మా దేవుడికి దర్శనం చేయనికి మీరు వెళ్తారా? ఇవాళ ఆంధ్రప్రదేశ్లో చాలా వరకు గుళ్ళు ఉన్నాయి. ఆ గుళ్ళో వేరే మతమోలు జాబ్లు చేస్తున్నారు. మా ధర్మం పైన మీకు నమ్మకం లేకపోతే మా గుళ్ళో మీకు జాబ్ ఎందుకు? ఎందుకు ఇవ్వాలి వీళ్ళకి జాబ్?